Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో సెకండ్ డే అన్లోడింగ్ అయితే మనకు 8:30కి అయితే స్టార్ట్ అయితే అయ్యిందనమాట. అండ్ ఇప్పుడే మనం ఫుడ్ కూడా రెడీ అయితే చేసుకుంటా ఉన్నాము. అన్నం అయిపోయింది, కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మనది ఈ రోజు ఏం కూర అనుకుంటున్నారు? తోడుదుట్ల తూర. తోడుదుట్ల తూర వండుతోని మేము ఈ రోజు అయితే తింటాం మేము. సో అన్లోడ్ అయితే స్టార్ట్ చేశారు. మనకు ఇంకా ఓన్లీ 2 నెట్లు మాత్రమే ఉందన్నమాట. మన అన్లోడింగ్ కంప్లీట్ అయిపోయాక ఇక్కడ ప్రాసెస్ రిసీవ్డ్ తీసుకునే ప్రాసెస్ ఇంకా చాలా ఉంది. మనం పోయి కాటా పెట్టుకొని కాటా దగ్గర నుండి మళ్ళీ లోపలికి 2 సార్లు తిరగాలి. మళ్ళీ రిసీవ్డ్ తీసుకొని వెళ్ళి మనకు ఎక్కడైతే లోడ్ చేశారో వాళ్ళకైతే పంపించాలి. వాళ్ళకి పంపిస్తే వాళ్ళైతే కిరాయి అయితే పంపిస్తారన్నమాట మనకు. ఇక్కడ అన్లోడింగ్ ఛార్జ్ కూడా టన్నుకు 60 రూపాయలు సంథింగ్ ఏముంది. పైసలకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం అన్లోడ్ మొత్తం అయిపోయి మన బండి బయలుదేరాక చెప్తానన్నమాట. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎంత ఖర్చు వచ్చింది, ఎంత మిగిలింది, ఏం కథ అనేది ట్రిప్లో. అండ్ ఈ రోజు వచ్చేసి మనం కోడిగుడ్ల కూర అయితే వండుకుంటున్నాం కదా. వంట వీడియోస్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయితే పెడతలేను. ఒకవేళ వంట వీడియోలు కూడా పెట్టాలి అని మీరు అనుకుంటే ఒకసారి నాకు కామెంట్ అయితే చేయండి, వంట వీడియోస్ కూడా పెట్టండి అని చెప్పేసి. నేను ప్రతి వంట వండిన ప్రతిసారి అది కూడా మీకు వీడియో తీసి అయితే పెడతాను. నేను ఎలా వండుతా వంట అనేది మీరైతే చూడండి. ఒకవేళ ఏదైనా సజెషన్స్ ఉన్నా మీరైతే చెప్పవచ్చు. అండ్ ఈ రోజు వచ్చేసి నిన్న వీడియో thumbnailలోనే, అంటే నిన్ననే అన్లోడ్ అయిపోయి wheel alignmentకి వెళ్ళిపోతాను అయితే అనుకున్నా. కాకపోతే నిన్న అవ్వలేదు పని. కాబట్టి ఈ రోజు అన్లోడ్ అయ్యాక మనం ఇక్కడ నుండి మొత్తం రిసీవ్లు ఇట్లా తీసేసుకొని హైదరాబాద్కి వెళ్ళేసి wheel alignment అయితే చేయించుకుందాం. నేను ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను కదా, ఆదిత్య టాటా మోటార్స్కి వెళ్తాను అని చెప్పేసి. అక్కడనైతే wheel alignment అంటే దాని పక్కనే ఒక wheel alignment సెంటర్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి wheel alignment చేసుకొని లోడింగ్ వెయిట్ అయితే మొదలు పెడదాం ఈరోజు. అండ్ నేను లోడింగ్స్ ఎట్లా మాట్లాడుకుంటా ఏంటి అనేది కూడా ఈ వీడియోలోనైతే ఉంటుంది. అండ్ ఈ లోడ్ డీటెయిల్స్ మొత్తం కూడా ఈ వీడియోలోనైతే ఉంటాయి అనమాట. ఇలాంటి truck రిలేటెడ్ కంటెంట్, కొత్తగా truck బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియోస్ అయితే కొంచెం బెటర్గా నాలెడ్జ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. పూర్తి ఎండింగ్ వరకు చూస్తే మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట బిజినెస్ గురించి. మన రెగ్యులర్ కంటెంట్ అయితే ఇదే ఉంటుంది. ఏ లోడ్ తీసుకొని మనం ఎటు వెళ్తున్నాం, ఆ రూట్ మ్యాప్ అండ్ అందులో మనకు కిరాయి ఎంత వస్తుంది, ఎంత మిగులుతుంది, ఎంత ఖర్చులు అవుతున్నాయి, అదంతా మనకి ఈ కంటెంట్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా ఆ రూట్లో వెళ్ళినప్పుడు కూడా మీకు బెటర్గా ఏ ఇబ్బంది లేకుండా ఎవరిని అడగకుండా డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మన కర్రీ మొత్తానికి అయితే 6 గుడ్లు అయితే పట్టుకొచ్చినాం. 6 గుడ్లు వేసేద్దాం మనకి, ఎందుకంటే 3 పూటలకు రావాలి. ఇప్పటికీ మధ్యాహ్నానికి నైట్కు ఈ పొచ్చబోయి అలానే పడ్డది. ఇది నా గుడ్లు కొట్టిన ప్రతిసారి గిట్టే ఉంటుంది. బయటనాడు ఏదైనా అంతే, లైఫ్ అయినా అంతే, మనకు అవసరం ఉన్నదాన్నే ఉంచుకుంటాం, అవసరం లేని దాన్ని ఇప్పుడు ఎట్లనైతే పడేసినామో మన అవసరం ఉన్నంత వరకే మనుషులు కూడా మనల్ని వాడుకుంటారు, అవసరం లేనప్పుడు వదిలిపారదగుతారు. అంటే అవసరం లేనప్పుడు మనం కూరలో పడ్డ గుడ్డు పొచ్చతోటి సమానం. మనం సెక్యూరిటీ ఫోన్ చేసిండు అన్న, సెక్యూరిటీ ఫోన్ చేసిండు నాకు, 3 రోజులు అయితే లోపలికి వచ్చి బయటికి పోలేదు బండి, ఏమైంది కథ అంటాడు. అన్లోడ్ అవ్వలేదు ఇప్పుడే అవుతుంది అని చెప్పా. 3. అసలు నాకు ఈ లైఫ్కి సంబంధించిన మెసేజ్లు ఇవ్వడం అంటే నచ్చదు, ఎందుకో ఈరోజు అట్లా వచ్చేసింది. మనం వీడియోలు తీస్తా అంటే అందరూ వచ్చి వింతగా చూస్తారు ఇక్కడ కంపెనీలో. నిన్న పెట్టిన వీడియోకు రెస్పాన్స్ కంపెనీ నుండి కూడా చాలానే వచ్చింది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎగ్ ఫటాఫట్ అయిపోద్ది కాబట్టి ఎగ్ కర్రీ అయితే ఎంచుకున్నా, ఎందుకంటే మనం పప్పులు గిప్పులు వేరే కూరగాయలు అయితే మళ్ళీ లేట్ ప్రాసెస్. మనదైతే నిన్నటి నుండి బండి వెనకకు ముందటికి అనడే సరిపోతుంది ఈ ఫోర్క్ లిఫ్ట్ వల్ల. ఇక అన్నం తిందామని ఇట్లా పల్లెంలో అన్నం పెట్టుకున్నా, మనోడు వచ్చిండు, ఆ ఫోర్క్ లిఫ్ట్ బండి ఆయనే బండి వెనక పెట్టు అన్నాడు. బండి వెనక పెట్టు అనేసరికి ఇక అన్నం అట్నే ఉన్నది. తమ్ముని తినమంటే తమ్ముడు కూడా తింటలేడు, నువ్వు తింటేనే తింటా అంటాడు. అయితే నిన్న వీడియో ఉంది కదా, అది డిలీట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మనం నార్మల్గా ఒక కంపెనీలో వీడియో తీసేటప్పుడు విత్ పర్మిషన్ అయితే తీయాలి ఎప్పుడైనా. కాకపోతే మనం నార్మల్గా మన బండి దగ్గరనే తీసాం కాబట్టి నేను ఎలాంటి పర్మిషన్ లేకుండానైతే వీడియో అయితే తీసాను అనమాట. సో దాన్ని చూసి అక్కడ ఉండే హెడ్ ఉంటాడు కదా, అతనైతే పిలిచాడు. కొంచెం అంటే నార్మల్గా ఏమనలేదు మనను, వీడియో అయితే తీసేయండి అంటే కొంచెం కాన్ఫిడెన్షియల్స్ ఏమన్నా ఉంటాయి, ఒకవేళ మిమ్మల్ని చూసి ఇంకెవరైనా తీస్తారు నెక్స్ట్ ఎవరైనా వస్తే అలాంటివి ఉంటాయి కదా, సో అందుకే వీడియో డిలీట్ చేయమని చెప్పండి అని చెప్పేసి అంటే వీడియో అయితే డిలీట్ చేశాను. అంటే అందులో మనం చెప్పకూడని విషయాలు ఏమేమి ఉన్నాయో సార్ అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు. నాకు చెప్తే నేను ఆ వీడియో ఏదైతే ఉందో దాన్ని ఎడిట్ చేసేసి మళ్ళీ నిన్న అప్లోడ్ అయితే చేశాను. తర్వాత జస్ట్ మనతోటి ఒక అపాలజీ లెటర్ రాపించుకొని వెళ్ళిపోమని చెప్పాడు. మనకు రిసీవ్డ్ అయితే వచ్చింది, రిసీవ్డ్ తీసేసుకొని బయలుదేరుతున్నాము. చౌటుప్పల్ అయితే క్రాస్ చేశాను. చౌటుప్పల్ క్రాస్ చేసేసి మన హైదరాబాద్కి అయితే వెళ్తున్నాను. లోడింగ్ పొజిషన్ అయితే డల్గా ఉంది. ఎవరు ఏ ఆఫీస్కి ఫోన్ చేసినా రేపు చెప్తా సాయంత్రం చెప్తా అని అయితే అంటా ఉన్నారు. చూసుకోవాలి ఏదో ఒకటి. మన wheel alignment అయిపోయినాక అక్కడనే ఎక్కడైనా పక్కన పెట్టేసుకొని బండి. ఇక నా దగ్గరనైతే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ నెంబర్స్ అయితే చాలానే ఉన్నాయి. కాకపోతే నేను నార్మల్గా మిమ్మల్ని అడిగేది ఎందుకు అంటే, మీకు తెలిసినవి కూడా ఉంటాయి కదా, నాకు తెలియనివి మీకు తెలిసిన ఆఫీసెస్ కూడా ఉంటాయి కదా, మీకు తెలిసిన లోడ్స్ కూడా ఉంటాయి కదా. అంటే మన వీడియోస్ మోస్ట్లీ నాకు తెలిసి ఫీల్డ్లో ఉన్న వాళ్ళే చూస్తారు కదా ఎక్కువ. సో అందుకే మిమ్మల్ని అయితే అడుగుతున్నా. సో సాయంత్రం అయితే మనం లోడింగ్ అయితే సెట్ చేసేసుకుందాం. అండ్ wheel alignment దగ్గర కూడా కొంతమంది వీడియో తీయడానికి అయితే ఒప్పుకోరు. సో మనం ఫస్ట్ పర్మిషన్ అయితే అడుగుదాం, అన్న వీడియోస్ తీసుకోవచ్చా, సో నేను ఈ పలానా యూట్యూబర్ని, నేను ఇదే ఫస్ట్ wheel alignment చేపిస్తున్నాను, అది కొత్త బండి, వీడియో తీసుకోవచ్చా అని మనం ఫస్ట్ అయితే పర్మిషన్ అడుగుదాం. వాళ్ళు వద్దంటే సపరేట్ ఎక్కుకుందాం. ఒకవేళ వాళ్ళు నో ప్రాబ్లం తీసుకోండి అని చెప్పేస్తే వీడియో అయితే తీసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడే అబ్దుల్లాపూర్ మెట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మనకు తెలుసు కదా రామోజీ ఫిలిం సిటీ అయితే ఉంటుంది. నేను 9 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నా కానీ ఇప్పటివరకు ఒక్కసారి కూడా రామోజీ ఫిలిం సిటీకి అయితే వెళ్ళలేదు. ఏమన్నా ఫెస్టివల్ జరుగుతున్నట్టుంది, మాన్సూన్ ఫెస్టివల్, మాన్సూన్ మ్యాజిక్. ఇక్కడ మంచిగా రోడ్డు పక్కన బొమ్మలు అలాంటివి పెట్టి అమ్ముతూ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఇవి. ఇక్కడ ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే మొత్తం వెదురు కర్ర ఉంటుంది కదా, వాటితో అల్లిన బుట్టలు అయితే ఉన్నాయి. ఇక ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కటి కొత్త కొత్త రకాల బొమ్మలు అయితే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఇది వచ్చేసి మనకు ఆదిత్య టాటా మోటార్స్ పెద్దమరిపేట దగ్గరనైతే ఉంటుంది. మన వెహికల్ వచ్చేసి బయట అయితే పెట్టేసాము. ఇక్కడ మనం wheel alignment అయితే చేయించుకోవాలి. అండ్ అంతేకాకుండా ఇంకొక 2 డెఫ్ బకెట్లు అయితే తీసుకోవాలి. ఆల్రెడీ మనకు ఎంటర్ చేసేసుకున్నాం, వెహికల్ లోపలికి ఎంటర్ చేసేసుకుని లోపల మనం రిసిప్ట్ కూడా తీసుకున్నాం. మనకు వచ్చేసి ఫ్రీ సర్వీసే ఉంటుంది wheel alignment అయితే. సో ఇక్కడ నుండి wheel alignment చేసేసుకొని బయలుదేరిపోదాం.
TG 26T 26T 1449.
ఇక్కడ సర్వీస్ సెంటర్లో మనకు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. wheel alignment సెంటర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అది వచ్చేసి మనకి ఇక్కడ ముందు అయితే ఒకటి HP petrol bunk అయితే ఉంటుంది. దాని దాటగానే మనకు wheel alignment అయితే ఉంటుంది. సర్వీస్ సెంటర్లో మనకైతే ఒక స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేస్తే మనకు ఇక్కడ ఫ్రీగానే అయితే మనకు wheel alignment అయితే చేస్తారు. మనకు మొత్తం ఒగ్గిలు గిట్లా మొత్తం అన్నీ టైట్ అయితే చేస్తారు. వీల్ బ్యాలెన్సింగ్ అంటే మనకు ఎక్కువ తక్కువ అరుగుదల అయితే అవుతూ ఉంటాయి కదా, సో అరుగుదల అయితే ఇట్లా wheel alignment చేయించుకుంటే తగ్గుతుంది అన్నమాట. మనకు టైర్స్ అనేటివి అటు ఇటు జరిగి అట్లా అవుతాయి అన్నమాట. ఎక్కువ ఒక సైడ్ ఎక్కువ అరగడం, ఒక సైడ్ తక్కువ అరగడం. సో ఈ విధంగా మనకైతే wheel alignment సెటప్ మొత్తం పెట్టేసి కంప్యూటర్లో చూస్తూ మనకు wheel alignment అయితే కంప్లీట్ అయితే చేస్తూ ఉంటారు.
బ్యాక్ సైడ్ హౌసింగ్ టైర్ని అయితే ఈ విధంగా జాకీ పెట్టి కొంచెం లైట్గా మనకు లెఫ్ట్ సైడ్లో అయితే కొంచెం ముందుకైతే అన్నాడు, కొంచెం తప్పుగా ఉందంట. సో దాన్ని అయితే సెట్ చేశాడు ఈ విధంగా. మనకు మొత్తం సిస్టంలో ఈ విధంగా గ్రీన్ కలర్లో అయితే రావాలి. మనకు హౌసింగ్ డమ్మీ రెండు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ B2 వచ్చేసి మనకు హౌసింగ్ అదైతే సెట్ చేశాడు అనమాట. ఇప్పుడు జాకీ అయితే పెట్టేసి మొత్తం ఇట్లా గ్రీన్ కలర్లో వచ్చేస్తే మనకు సెట్ అయిపోయినట్టు. అండ్ wheel alignment కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ అయితే చూపిస్తా ఉన్నాను. ఇది వచ్చేసి మనకు కార్కు సంబంధించింది. మనకు టైర్స్ ఏ విధంగా ఉంటే మనకు ఎక్కడ అరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ మనకు బోర్డు అయితే ఇచ్చాడు. ఇందులో ఒకసారి పాజ్ చేసుకొని అయితే చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకు లారీకి సంబంధించింది, లారీ అయినా బస్ అయినా వాటికి సంబంధించింది wheel alignment అనమాట. సో ఇక్కడ పాజ్ చేసేసుకొని మీరు ఇక్కడ పూర్తిగా డీటెయిల్స్ అనేటివి మీరు చదువుకుంటే మీకు సింపుల్గానే అయితే అర్థమైపోద్ది. ఈ విధంగా మనకు ఒక ఫామ్ అయితే వస్తుంది అనమాట wheel alignment చేశాక. మనకు దీన్ని వచ్చేసి వాళ్ళు టాటా షోరూంలో ఇచ్చేసి వాళ్ళు బిల్ అయితే క్లెయిమ్ అయితే చేసుకుంటారు. ఒకటి అయితే నేను కూడా తీసుకున్నా. టోటల్గా ఈ విధంగా మనకు గ్రీన్ కలర్లో అయితే రావాలన్నమాట మెజర్మెంట్స్. అట్లయితే మనకు విత్ ఇన్ లిమిట్స్ ఉన్నట్టు, లేకపోతే అవుట్ ఆఫ్ the limits అయితే ఉన్నట్లు అయితే మనకు అర్థమైతే చేసుకోవాలి.
అలైన్మెంట్ అయితే చేయించుకొని వచ్చేసి నేను ఇక్కడే మనకు సూర్యాపేట వెళ్ళే రూట్లోనే బండి అయితే ఆపేసుకున్నా ఈ విధంగా. ఎందుకంటే ఒకవేళ మనకి ఎటు లోడ్ వస్తుందో తెలియదు కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఇంత ఎడ్జ్లో అయితే ఆపేసా. లోడ్ బండి అయితే ఇది అయితే కుంగుతుంది, మనది ఎంటీ బండి కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన ముందు ఇంకో బండి కూడా ఉంది సేమ్ అదే పొజిషన్లో, అట్లా అని చెప్పేసి మన బండి కూడా పెట్టేసా. నాకైతే చూస్తే భయమే అవుతుంది, ఎందుకైనా మంచిది ఈ టైర్లు రోడ్డు మీద కనిపెడదాం ఛాయ్ దాకా వచ్చినాక. ఏ రూట్కి వెళ్ళాలన్నా ఇక్కడ ఇటు సూర్యాపేట రూట్కి వెళ్ళాలన్నా డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మనం లోపలికి హైదరాబాద్ లోపలికి వెళ్ళిపోవాలన్నా ఇక్కడ మనకు యూటర్న్ అయితే ఉందన్నమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని బండి అయితే ఇక్కడ ఆపేసా. ఇక్కడ ఎంటీ బండ్లు అన్నీ కూడా అందుకే ఆగేసాయి, ఏటంటే అటు పోవచ్చు అని చెప్పేసి. పోయి ఒక టీ తాగేసి వస్తాం. ఈ లోడ్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే పిఠాపురం నుండి చిట్యాల దగ్గరికి అయితే మనకు లోడ్ అయితే అయింది జగదీశ్వర ట్రేడర్స్ నుండి. ఇక్కడ ఆఫీస్ నెంబర్ కూడా ఇస్తున్నా చూడండి. అండ్ లోడ్ టైప్ వచ్చేసి మనకు ప్లైవుడ్ షీట్స్. అండ్ ఇక్కడ మనకు టన్ను వచ్చేసి 1150 రూపాయలుగానైతే రాశారు. మన బండికి 32 టన్నుల 370 కేజీస్ అయితే ఎక్కింది. సో మన కిరాయి వచ్చేసి 37,225 రూపాయలు అయితే అంచనా అన్నమాట మనది. ట్రావెల్ డిస్టెన్స్ వచ్చేసి 492 కిలోమీటర్లు. ఫ్యూల్ కన్జ్యూమ్డ్ 187 లీటర్ల 7 ML. As per fleet edge అంటే మనకు ఫ్లీట్ ఎడ్జ్లో చూపించిన మైలేజ్ వచ్చేసి 2.62. మనకు నార్మల్గా వచ్చింది కూడా సేమే ఉంది మనం నార్మల్ క్యాలిక్యులేట్ చేసినా కూడా. ఇక్కడ మనకు ఖర్చులు చూసుకున్నట్లయితే అక్కడ వేబీజీ దగ్గర 250, టీ మామూలు, ఆఫీస్ కమిషన్ ఇవన్నీ ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు. ఇందులో మన ఖర్చులు వచ్చేసి 27,000. అంటే ఈ డెఫ్ బకెట్స్ అనేటివి ఈ రోజు తీసుకున్నా అన్నమాట. 2,800 రూపాయలు అయితే అయింది.
అండ్ ఇక్కడ మనం వెయిట్ అయితే చూసుకోవచ్చు. సో మనకు మొత్తం కిరాయి వచ్చేసి 37,375 రూపాయలు అయితే వచ్చింది. ఇలా లోడింగ్ అన్లోడింగ్ 2000 2000 అదే పోయింది. మనకు మొత్తం ఈ ట్రిప్లో మనకు మిగిలింది 3 రోజులకు కలిపి 10,370 రూపాయలు. మనం పెద్దాపురం పోయి ఇటు హైదరాబాద్కి వస్తే మనకు టోటల్ మిగిలిన అమౌంట్ వచ్చేసి ఇవి 15,000, ఇవి 10,000. సో ఇక్కడ మీరు రూట్ మ్యాప్ నేను ఎట్లా వచ్చినా అనేది ఇక్కడ రూట్ మ్యాప్ కూడా చూసుకోవచ్చు. సో ఇది ఫైనల్గా మన లోడ్ డీటెయిల్స్ అయితే. సో గైస్ ఫైనల్గా మన లోడ్ డీటెయిల్స్ అయితే మొత్తం అయితే చూశారు కదా, మనకి ఎంత మిగిలిన ఏంటి అనేది. సో ఇది అన్నమాట ఈరోజు వీడియో. ఇది బామాడిది ఏమో దాక్కున్నా ఏమో నీకు ఏమో సిగ్గు అవుతుంది ఎవరు.
మళ్ళీ
సో ఇది అన్నమాట మన ఈరోజు వీడియో అయితే. అండ్ wheel alignment ఇట్లా అన్నీ అయితే అయిపోయినాయి. లోడ్ కూడా మాట్లాడేశాను. మనకు ఇక్కడనే హైదరాబాద్లో మనకు రెగ్యులర్గా హైదరాబాద్ నుండి వరంగల్కి అయితే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి అయితే బాబు ఒక ఆఫీస్కి అయితే ఫోన్ చేసి అక్కడ నుండి లోడ్ పెట్టుకొని అయితే వెళ్తూ ఉంటాడు. మన నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి వరంగల్కి, మళ్ళీ వరంగల్కి లోడ్ వచ్చేసి లిక్కర్ అన్నమాట. లిక్కర్ తీసేసుకొని మనం వరంగల్కి అయితే వెళ్ళాలి. కిరాయి వచ్చేసి నెక్స్ట్ మనకు లోడ్ అయ్యేటప్పుడు అయితే మీకైతే చెప్తాను. ఇప్పటివరకు మీరు ఈ వీడియో చూసినట్లయితే ఈ వీడియో మీ అందరికి నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.
Please
చెప్పు.
do subscribe.
Subscribe.
<laughs>